హెడ్డింగ్లే వేదికగా మొదటి టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది కదా. అయితే చివరి రోజున భారత యువ ఆటగాడు యశస్వి జైస్వాల్ కీలకమైన సమయంలో బెన్ డకెట్ క్యాచ్ను వదిలేశాడు. ఇన్నింగ్స్ 39వ ఓవర్ వేయడానికి వచ్చిన సిరాజ్ ఇంగ్లాండ్ ఓపెనర్ బెన్ డకెట్ను తన పదునైన బౌన్సర్తో దాదాపుగా ట్రాప్ చేశాడు. కానీ యశస్వి జైస్వాల్ చాలా ప్రయత్నించినప్పటికీ క్యాచ్ తీసుకోలేకపోయాడు. బంతిని అతని చేతిలో నుంచి చేజారు చేసుకున్నాడు. యశస్వి క్యాచ్ మిస్ అయిన తర్వాత మహమ్మద్ సిరాజ్ చాలా బాధపడ్డాడు. ఇది మాత్రమే కాదు, డ్రెస్సింగ్ రూమ్లో కూర్చున్న ప్రధానమైన కోచ్ గౌతమ్ గంభీర్ సైతం యశస్వి జైస్వాల్ నిరాశపరిచే ఫీల్డింగ్ పట్ల అసంతృప్తిగా కనిపించాడు. అయితే యశస్వి జైస్వాల్ కారణంగా ఈ మొదటి టెస్ట్ మ్యాచ్లో ఇది ఫస్ట్ టైం కాదు. ఈ రోజు బెన్ డకెట్ క్యాచ్ను వదిలేసే సమయానికి అతను 97 పరుగుల వద్ద ఆడుతున్నాడు. ఇటువంటి పరిస్థితిలో ఇంగ్లాండ్ ఓపెనర్ సెంచరీకి దగ్గరగా పెద్ద లైఫ్ లైన్ పొందినట్టే కదా. డకెట్ కూడా దీనిని సద్వినియోగం చేసుకుని జాగ్రత్తగా ఉండడం ద్వారా తన సెంచరీని పూర్తి చేసేసుకున్నాడు. మొదటి ఇన్నింగ్స్లో కూడా యశస్వి జైస్వాల్ సెంచరీ వైపు కదులుతున్న ఓలీ పోప్ క్యాచ్ను వదిలేశాడు. ఆ తర్వాత పోప్ తన సెంచరీని పూర్తి చేశాడు. యశస్వి జైస్వాల్ ఫీల్డింగ్ చాలా పేలవంగా కనిపించినప్పటికీ కూడా బ్యాటింగ్లో మాత్రం బాగా రాణిస్తున్నాడు. అయితే దీనిపైన చాలామంది ఏమనుకున్నారంటే యశస్వి జైస్వాల్ని సెకండ్ మ్యాచ్లో నుంచి తీసేస్తారేమో అనుకున్నారు. కానీ ఓకే, ఫీల్డింగ్ తప్పులు చేయటం అనేది సహజంగా ఆటగాళ్ళ విషయంలో ప్రెషర్ వల్ల జరుగుతూ ఉంటుంది. కానీ బ్యాటింగ్లో బాగా ఆడుతున్న యశస్వి జైస్వాల్ని రెండో మ్యాచ్ నుంచి తీసే అవకాశం లేదని అర్థమవుతుంది. అయితే ఇతను మొదటి ఇన్నింగ్స్లో ఏకంగా 3 కీలకమైన క్యాచ్లు వదిలేయడంతో ఏమో తీసేస్తారేమో అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. అయితే ఇక ఇంగ్లాండ్ జట్టు మరికొద్ది సేపట్లో విజయం సాధిస్తుందా ఓడిపోతుందా అనేది చూడాలి.